జగ్గన్ దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అది ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మనం ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నేను కాకప్ చేసి నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పొల చల్లాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ రేపు పెట్టాను సార్ నేను విమపక్క అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశంకర్ రెడ్డి తమ్ముడుపల్లి అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్లాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము నేను అక్కడ వన్ షాపులో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జోరగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను కాల్ చేసిద్దానే అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు చెప్పండి తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్ లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి పంపవలసిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి చేస్తే చేశాను సార్ అది ఎప్పుడప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం చేసి దాన్ని గవర్నమెంట్ మీద కూర్చో నీకేం కాదు నీకు ఏ ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టర్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపోవు నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము సర్దుతాము నువ్వు అది ఎన్ని చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండే ఎవరో ధర్మానం రాకుండా అని చెప్పేసారు అదే విధంగా తిరుగుతూ ఉంటుంది ఈ నెల అక్కడ ఒక రోడ్డు కూడా వెళ్ళిపోతానంటే నేను గట్టిగా అడిగాను సార్ ఇబ్బంది పెద్ద నేను అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ కూడా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్గా ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపోవు అక్కడతో టచ్ ఉంటూ నేను కిట్మెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీకు బ్రదర్ చేస్తాం మీకు ఎదురుపరచువలసిన ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లాగో ఇబ్బందులు పడ్డావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు దాని వేలకు అక్కడైతే నీకు అన్ని రకాలుగా క్లస్ అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రక భయపెట్టి కొంచెం డబ్బు క్లాస్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ అని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎవతారీ అప్పుడు ఇరవై మూడు బయట రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ నాయకులు జోగి రమేష్ గారు జోగి రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపషం మాములుగా మాట్లాడే తర్వాత వాళ్ళందరినీ సెల్ చేసి వాడు వెళ్ళిపోయారు సార్ వాడు వెళ్ళిపోయిన తర్వాత నేను డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా అడగ్రీ ఏలూరు జిల్లా అదే కులీ ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణకాట నారాయణపురం బాగున్నప్పుడు అది నా ఫైనాన్షియల్ పదేం సార్ అతని ద్వారా డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్ మునుగోలు జిల్లాలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ మీద తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసుకొస్తాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్థాన్ని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాని మీద కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ పాలు తీసుకు పెట్టే సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షికి మీరు వాళ్ళందరినీ తీసుకొని వస్తాను అధికారులు అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఆ ఇన్ఫర్మేషన్ లీక్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదురు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ గొడవలు బాగా ఎదురుగా ఉన్న గోడంలో అంత అదిపోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ కానీ కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కాన్ పెట్టి సార్ పెట్టారు సార్ ఇంటికాన్ పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాల్లో చాలా చేస్తున్నారు అని చెప్పి బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటే ఒక రావసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు ల్యాండిసిపేట్ వేరే అక్క అన్నారు కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముడిని కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడు ఇచ్చి కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ కలుస్తారని కూడా ఆ ద్వారా కూడా నాకు ఏం జరిగిందని నాకు అనుఫా లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను మళ్ళీ ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ సహకరిద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఎందుకు మీ నే కదా జయచంద్ర రెడ్డి అసలు ఈ సార్ ఆయన ఏం చేశానంటే పెద్దిరెడ్డి గారు రామ్ గారు పక్క కాల్స్ చేసి రెడ్డి గారు ఆ చేసి మిగిలిరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గడవడు మీ ఫ్రెండ్కి రాల్సీ మొత్తం మా ఆండ్రనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లాగో ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీటు రాదు గడవాడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఎట్లా అఫ్రికా ఆఫరాలు చూసుకుంటాడు మీరు కూడా అఫ్రికెట్ వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇక నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా డబ్బులు ప్రిపేర్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిపేర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్కి వచ్చేసింది సార్ ఉండేది ఆప్షన్కి వచ్చేస్తే వచ్చేసింది సార్ ఇక ఇక తట్టుకోలేక ఆయన చెప్పింది తినేసి ఆయన ముట్టుకోట్టు నాకు ఇస్తారనుకున్నా ఎప్పుడందరూ తీరుస్తారనుకోని నేను ఓకే అన్నా సార్ చేసేదానికి ఓకే అన్నా సార్ మరి నాకు సార్ గారు నేను చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పుడు సార్ మాకు ఆ తర్వాత ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంబికే రెస్ట్ గురువు దగ్గర దానిలో ఎంబికెరెస్ చదువుకున్నప్పుడు వచ్చినాం సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఆయన దగ్గరకి ఆ టైంలో మా క్లాస్ ఫ్రెండ్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఇక్కడ వర్క్ షాప్కి వచ్చిన ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం వెళ్దాం వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళ ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం పోదు ఆయన ఆల్రెడీ పడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పుడు ఇంకా అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసినా కూడా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ నేను చెయ్యడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానో లేదు నేను ఎట్లా నేను ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇక ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక ਸਰਦਾਰ ਜੀ ਗੋਵਿੰਦ ਮੀਤਿ ਸਿੱਖਿਆ ਦਾ ਸੈਕਟਰ ਅਮੂਲਿਕ ਨਾਂ ਦੀ ਯੋਜਨਾ ਸੰਸਦ ਹੈ। ਹਮਮ। ਸਹੀ।